హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటివి కుక్కర్వి పాడైపోయినవి ఉంటాయి కదా, ఇలా రబ్బర్లు, వాటిని మనం వేస్ట్ అని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటాం కొంచెం లూజ్ అయిపోతే. ఇంకా అలాంటివి వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సీజన్లో మాత్రం ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత దీన్ని మనం ఎక్కువ కాస్ట్ పెట్టేసి బయట ఇలాంటిదైతే మనం మీకు తయారు చేసిన తర్వాత చూపిస్తాను. ఇదైతే ఎక్కువ కాస్ట్ పెట్టేసి మనం బయట అయితే కొనుక్కుంటూ ఉంటాము. అలా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఎంత సింపుల్గా దీన్ని ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చు, ఇలా వేస్ట్ అని చెప్పేసి పడేసి దీన్ని కూడా మనం ఎంత చక్కగా యూజ్ చేసుకోవచ్చో చూపిస్తాను. దీన్ని అయితే తీసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూడు సైడ్లు ఏదైనా సరే ఒక థ్రెడ్ లాంటిది ఏదైనా ఒకటి తీసుకొని ఇలా కట్టేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి, మూడు కట్టేసుకోవాలి. ఇలా కట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ అయితే సారీ ఈ థ్రెడ్ని అయితే కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఓకే, కొంచెం స్ట్రాంగ్గా ఉంది తీసుకొని కొంచెం స్ట్రాంగ్గా కట్టుకోవాలన్నమాట. ముళ్ళు అయితే వేసుకోవాలి. ఫైనల్గా ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు దీని చివర్లో కూడా ఒక మూడైతే వేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూస్ చేస్తానో కూడా చెప్తాను. ఇప్పుడు దీంతో పాటుగానే ఇంకా దీంట్లోకి ఇంకొక 5, 6 లేదు 7, 8 ఎన్నైనా సరే ఇంకో కొన్ని థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. ఈ సైజులో ఉన్న థ్రెడ్స్ అయితే ఇంకా కొన్ని తీసుకోవాలి. అంటే మన ఇష్టం, మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. వీటికి మనం బట్టలకు పెట్టే క్లిప్పులు ఉంటాయి కదా, ఇంకా ఈ క్లిప్పుల్ని ఇలా ఒక్కొక్క థ్రెడ్కి మనకి ఈ క్లిప్పులకి సైడ్లో ఒక చిన్న హోల్ అయితే ఉంటుంది, ఏ క్లిప్పులకైనా ఉంటుంది కదా, ఆ హోల్లోకి ఇలా ఈ థ్రెడ్ని అయితే పెట్టేసుకొని మూడైతే వేసేసుకోవాలి. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇలా మూడైతే వేసేసుకోవాలి. ఓకే, ఇలాగే అన్ని క్లిప్పులకు కూడా ఇలాగే ముళ్ళు అయితే వేసేసుకోండి. కొంచెం స్ట్రాంగ్గా ఉండేటట్టుగా ఇలా మొత్తం అన్నీ ఒకేసారి ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకొని ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే కట్టేసుకోవాలి. అంటే మనకి ఎన్ని కావాలంటే అన్నీ కూడా మనం ఇలాగే తయారు చేసి పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది చివర్లో. ఓకే, ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిని తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్టేసుకోవాలి. మనం ఎన్ని తయారు చేసుకున్నా సరే అన్నిటిని కూడా ఇలా కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది మీకు చివర్లో చూస్తే అర్థమైపోతుంది ఇది ఏంటి అనేది కూడా. ఓకే, దీన్ని మనం బయట ఆన్లైన్లో దొరుకుతుంది, మనకి బయట షాప్లో కూడా మనకి దొరుకుతుంది. మనకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టేసి ఇలాంటిది అయితే మనం కొనుక్కొచ్చుకుంటాము మామూలుగా బట్టలు ఆరేయడానికైతే. చూడండి, ఫైనల్గా ఇలా ఉందన్నమాట. ఎంత బాగుంది చూడండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో అయితే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇదైతే. చూడండి, మనం బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇలాంటివి అయితే మనం కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం కదా షాప్లో, ఆన్లైన్లో, డిమార్ట్లో అక్కడక్కడ కొనుక్కొచ్చుకుంటూ ఉంటాం. నేను చూశాను, చాలా కాస్ట్ ఉంది. అలాంటిది చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకోవచ్చు అని నాకు ఒక చిన్న ఐడియా అయితే వచ్చింది, దాన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు దీనికి మనం బట్టలు పెట్టే ఈ క్లిప్పులకి పిల్లలవి సాక్సులు కానీ, మాక్సులు కానీ, లేకపోతే డ్రాయర్లు కానీ ఏవైనా సరే కొంచెం అల్కగా ఉన్నవి ఏవైనా సరే వేసుకు మనం ఇలా పెట్టేసుకోవచ్చు. దీన్ని మనం ఎండలో కూడా యూజ్ చేయొచ్చు. తక్కువ ప్లేస్లో మనం ఎక్కువ బట్టలను అయితే వేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఈ వెల్లుల్లిపాయని దీన్ని వెల్లుల్లి పొట్టు తీసే విధానము మీరు చాలా వీడియోస్లో చాలా రకాలుగా చూసే ఉంటారు. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పద్ధతిని అయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు అన్నిటికంటే చాలా ఈజీగా మీకు ఈ పొట్టు తీయడం ఈజీ అనిపిస్తుంది. చాలా ఈజీ అనమాట. చాలా సింపుల్గా మనము తక్కువ టైంలోనే చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఈ వెల్లుల్లిపాయల పొట్టు అయితే తీయొచ్చు. అది చూడండి, అదేంటంటే ఏం లేదండి, ఇలా వెల్లుల్లిపాయకి మధ్యలోకి ఇలా చాకైతే పెట్టేసి ఇలా మధ్యలోకి ఇలా కట్ చేయాలన్నమాట. కట్ చేసిన తర్వాత తీయండి, పొట్టు అనేది చాలా సింపుల్గా చాలా ఈజీగా వస్తుందన్నమాట. చూడండి, ఇలా ఎంత ఫాస్ట్గా తీయొచ్చు అంటే మనకి వెల్లుల్లిపాయలు కొంచెం లావుగా ఉన్న వెల్లుల్లిపాయలైనా సరే, సన్నగా ఉన్నాయైనా చిన్నగా ఉన్నాయైనా ఏవైనా సరే మధ్యలోకి చాక్ని తీసుకొని ఇలా మధ్యలోకి ఒక చిన్న ఘాట్లాగా పెట్టేసి ఆ రెండింటిని ఇలా మధ్యలోకి కట్ చేయండి. వెల్లుల్లిపాయని మధ్యలోకి కట్ చేసి తీస్తే చాలా ఈజీగా పొట్టు అయితే తీయొచ్చు. మీరు చాలా పద్ధతులు అయితే చూసే ఉంటారు వెల్లుల్లిపాయలు తీసే పొట్టు తీసే పద్ధతిని. కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా ఈజీ అనిపిస్తుంది. మనకి త్వరగా పని కూడా ఈజీ అయిపోతుంది అనమాట. మనం ఎన్ని కిలోల వెల్లుల్లిపాయలైనా ఈజీగా తీసేసుకోవచ్చు. ఎవ్వరి హెల్ప్ లేకుండా కూడా మనం దీన్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, చాలా ఈజీగా వస్తున్నాయి కదా, ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత ఫాస్ట్గా మనం ఈ వెల్లుల్లిపాయల పొట్టునైతే తీసుకోవచ్చు. ఇలా కొంచెం ఇవి లావుగా ఉన్నాయనే కాదండి, మనం మామూలుగా చిన్నగా సన్నగా ఉన్నవైనా ఏవైనా సరే ఇలా మధ్యలోకి కట్ చేయడమే కదా. ఇలా కట్ చేసి ఇలా రెండిట్లాగా చీల్చేసి తర్వాత అందులో నుంచి ఆ పొట్టును తీస్తే చాలా ఈజీగా పొట్టు అయితే వస్తుందన్నమాట. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, చూడండి చాలా సింపుల్ అనమాట. ఇలా తీస్తుంటే మనకి ఎన్ని వెల్లుల్లి పొట్టు తీసినా కూడా మనకి విసుగు అనేది రాకుండా మనం ఎక్కువ మొత్తంలో కూడా ఇలా తీసుకోవచ్చు అనమాట. ఒక్కోసారి మనకు పని ఫాస్ట్గా అవ్వాలంటే కూడా ఈ పద్ధతిని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఈజీ అనిపిస్తుంది. ఓకే, ఇలా అనమాట. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఇలా. ఓకే చూడండి, ఇలాగే మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే తీసుకున్నాను. చాలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొకటి ఇందులో నేను ఇంకొక టిప్ కూడా చెప్తాను. అదేంటంటే మనం ఇంట్లో ఒకేసారి ఒక 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం పట్టి పెట్టుకుంటాం కదా. అలా కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే కొన్ని కర్రీస్లో మనకి అప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంది కావాలి అనిపిస్తుంది కదా.
అప్పుడు మనం కొంచెం కొంచెం అయితే మిక్సీ అయితే పట్టలేం కదండి. అలాంటప్పుడు అయితే ఈ టిప్ ట్రై చేయండి. అదేంటంటే ఇలాంటి మనకి కొబ్బరి తురుము ఏది ఉంటుంది కదా, దీంతో ఈ వెల్లుల్లిని కొంచెం అలా తురుమండి, వెల్లుల్లి, తర్వాత ఈ అల్లంని ఇలా కొంచెం తురుమనుకోండి, మనకి అచ్చం పేస్ట్ అయితే ఎలాగొస్తుందో అచ్చం అలాగే వస్తుంది మెత్తగా. చాలా ఈజీగా పని అయితే అయిపోతుంది, చాలా త్వరగా కూడా మనకి పని అయిపోతుంది. చూడండి, ఇలా మనకు అప్పటికప్పుడు కొంచెం ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, చూడండి, దీంతో ఇలా మన పని అయితే ఈజీ అయితే అయిపోతుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, ఒక చిన్న లైక్ అయితే చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది కూడా మనకి తక్కువ ఖర్చుతో, అసలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకి ఎంత ఈజీగా మనం ఇంట్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు చెప్తాను. దీన్ని ఎందుకు ఇది ఏంటి అసలు ఏంటి అనేది అయితే మీరు చివరి వరకు చూడండి. అదేంటంటే చూడండి, ఇలాంటిది ఒకటి కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నాను. ఇప్పుడు మధ్యలోకి ఇలా పొడవుగా ఒక గీత అయితే పెట్టేసుకున్నాను. చూడండి, ఇది మధ్యలోకి అంటే మనకి సెంటర్ తెలవాలని చెప్పేసి ఇలా పెట్టుకున్నాను అనమాట. తర్వాత నేను చూపించినట్టుగా ఇలా పెన్తో అయితే ఫస్ట్ ఇలా నేను చూపించినట్టుగా ఒక మార్క్ అయితే చేసుకోండి. ఇలా కొంచెం మనం పెద్ద అట్ట ముక్కను తీసుకుంటే మనం దీన్ని పెద్దదానిలాగా పెద్దది కూడా మనం ఇలా తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా సేమ్ మనకి ఇక్కడ ఎలా వచ్చిందో సేమ్ అలాగే ఇటు పక్కన కూడా సేమ్ ఇలాగే గీసుకోవాలన్నమాట. సేమ్ ఇదే షేప్ వచ్చేలాగా గీసుకోవాలి. డైరెక్ట్గా మనం గీసుకోవచ్చు, కాకపోతే మీకు చూపించడం కోసం నేను ఇలా పెన్తో అయితే ఫస్ట్ మార్క్ చేసి తర్వాత కట్ చేస్తాను దీన్ని. చూడండి, దీన్ని మనం ఎందుకు ఎలా యూజ్ చేస్తామో చెప్తాను. దీనికోసం అయితే మనం ఒక్క రూపాయి కాదు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేకుండా చాలా సింపుల్గా దీన్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. అది చూడండి, ఇప్పుడు నేను పెన్ మార్క్ అయితే ఎలాగైతే చేసుకున్నానో అలాగే ఈ కత్తెరతో ఇలా కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా పెన్ మార్క్ చేసుకున్న విధంగానే ఇలా కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇది కొంచెం మనం అట్ట అనేది కొంచెం అట్ట ముక్కను కొంచెం స్ట్రాంగ్గా ఉన్న అట్ట ముక్కను తీసుకుంటే మనం దీన్ని చాలా రోజుల వరకు చాలాసార్లు దీన్ని యూజ్ చేయొచ్చు అనమాట. చూడండి, అయినా స్ట్రాంగ్గానే ఉంటుంది. అట్ట అంటేనే మామూలుగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, స్ట్రాంగ్గానే ఉంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీని మధ్యలోకి నేను మధ్యలో ఫస్ట్ గీత గీసుకున్నాను కదా, దాన్ని అలాగే ఇలా మలుచుకొని ఒకసారి ఇలా గట్టిగా నొక్కుంటే మనకి ఇది ఒక విధంగా తయారవుతుంది. చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తానంటే ఫోన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఎంత తక్కువ ఖర్చుతో, అసలు మనకు ఖర్చే లేదు, అసలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఫోన్ స్టాండ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ అట్ట ముక్కనే మనం ఇప్పుడు కట్ చేసుకున్న షేప్లోనే ఇంకొంచెం పెద్దదిగా కట్ చేసుకుంటే మనకు కొంచెం పెద్దదిగా మనకి ఫోన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం ఎత్తులో కూడా మనకి ఫోన్ స్టాండ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఎంత చక్కగా మనకి ఇలా ఫోన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందో. ఇది అస్సలు పడదు, ఎందుకంటే మనకి ఇది ఆ అట్ట ముక్క కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఇలా చక్కగా ఫోన్ స్టాండ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. పిల్లలు ఏమైనా గేమ్స్ ఆడుకున్నా, ఏమైనా వీడియోస్ చూసినా, మనం ఏమైనా వీడియోస్ చూసినా దీంట్లో యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. పిల్లలవి జిన్ పాయింట్లు ఏంటంటే కొన్ని రోజులు వాడిన తర్వాత ఆ జిన్ పాయింట్లు అనేవి జిప్పులు మాటి మాటికి లూజ్ అయిపోయి కిందకి జారుతూ ఉంటాయి కదా, అలా జారినప్పుడు ఇలా ట్రై చేయండి. జిప్పుకి పైన ఒక చిన్న బటన్ ఉంటుంది కదా, ఆ బటన్కి ఒక చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్లోకి నేను చూపించినట్టుగా ఇలా రబ్బర్ పెట్టేసి ఇలా పైనకి ఇలా లాగేసి ఆ జిప్పుని కంప్లీట్గా పైకి అనేసి తర్వాత మనం బటన్ పెట్టడానికి ముందుగానే నడుముకి బటన్ పెడతాం కదా, బటన్ పెట్టడానికి ముందుగానే ఈ రబ్బర్ని దానికలా తగిలిచ్చేసుకున్నాం అనుకోండి, ఆ జిప్ అనేది కిందికి జారకుండా ఉంటుంది. పిల్లలు వేసుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవ్వకుండా ఉంటారు. చూడండి, నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది కూడా మన డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే దీన్ని తయారు చేసుకోవచ్చు. అదేంటంటే ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ని తీసుకొని దీని పైనుంచి కింది నుంచి ఒక 2 ఇంచుల పైకి ఇలా కట్ చేసుకుంటున్నాను. మనం చాక్ని వెయిట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. చాక్ని కొంచెం వెయిట్ చేస్తూ నేను కట్ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీని పైన ఒక 2 హోల్స్ అయితే చేసుకుంటాను. చాక్ని వెయిట్ చేస్తే ఈజీగా మనకి హోల్ అయితే వచ్చేస్తుంది. ఎంత కొంచెం స్ట్రాంగ్గా ఉన్న బాటిల్ అయినా సరే ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది మనకు చాక్ని వెయిట్ చేస్తే. చూడండి, ఇలా 2 హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇలా అనమాట. ఇలా 2 హోల్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కింది భాగాన మనకి మూత ఉంది కదా, ఈ మూతకి పైన ఒక 2 ఇంచుల పైకి ఇంకొంచెం ఇలా కట్ చేసుకుంటున్నాను. అంటే మనకు కావాల్సింది ఓన్లీ ఆ మధ్యలో ఉన్న ఆ బాటిల్ మాత్రమే, ఆ మిడిల్ పార్ట్ మాత్రమే మనకు కావాల్సింది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఉంటుందా. ఇప్పుడు దీని పైన మనకి ఆ 2 హోల్స్ అయితే చేసుకున్నాను కదా, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీనిపైన 2 హోల్స్ ఉన్నాయి కదా, ఇంకా ఈ 2 హోల్స్లోకి ఏదైనా ఒకటి కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ఏదైనా థ్రెడ్ లాంటిది ఏదైనా ఒకటి కట్టేసుకోవాలన్నమాట చివర్లో. దీన్ని కూడా మనం ఎందుకు ఎలా యూస్ చేస్తానో చెప్తాను. ఇలా కట్టేసుకోవాలి పైనకి. ఓకే, ఈ చివర్లో అయితే మూడైతే వేసేసుకుంటున్నాను, ఈ 2 సైడ్లు కూడా. ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎందుకు ఎలా యూస్ చేస్తామంటే, దీన్ని మనం ఇంట్లో ఏదైనా ఒక ప్లేస్లో మనం దీన్ని గనక ఇలా ఏదైనా ఒక మూలకలా తగిలిచ్చేసుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి. దీన్ని మనం వేస్ట్ అని పడేయము. వీటిని కూడా ఈ కవర్స్ని మనం అప్పుడప్పుడు యూస్ చేస్తూ ఉంటాం కదా. కానీ కవర్స్ అన్నీ ఒక కవర్లో పెట్టేసిన చాలా చిందరవందరంగా చిరాగ్గా ఉంటుంది. అలా కాకుండా ఇలాంటి బాటిల్ ఒకటి తయారు చేసి మనం ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మనకు చూస్తే చిన్నగా ఉన్న బాటిల్ అయినా సరే మనకి ఎక్కువ కవర్స్ అయితే పడతాయి. మనకు కావాల్సినప్పుడు మనం ఇలా కింద నుంచి లాగితే మనకు కవర్స్ వస్తాయి. మనకు వద్దనుకుంటే ఇలా మనం ఇలా పెట్టేసుకుంటే అది చూస్తే చిన్నగా ఉన్న బాటిల్ అయినా సరే చాలా ఎక్కువ కవర్స్ అయితే పడతాయి అన్నమాట. మనకి ఎక్కడైనా కనిపించిన ప్లేస్లో మనం దీన్ని పెట్టేసుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. చూడండి, మనం ఇలా కింద నుంచి మనకు కావాలనిపించిన కింద నుంచి లాగొచ్చు. మనకు వద్దు అని మనం పక్కన పెట్టేసుకుంటాం కదా, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అని కవర్స్ని పడేయకుండా వాటిని ఇలా పైనుంచి పెట్టేసుకొని మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఎక్కడికైనా యాపిల్స్ కట్ చేసుకొని వెళ్ళాలి అనుకుంటే, లేకపోతే మామూలుగా పిల్లలకి స్నాక్స్లోకి యాపిల్ కట్ చేసి పెట్టాలి అంటే, యాపిల్స్ ఏంటంటే మొత్తం నల్లగా అయిపోతాయి. కొంచెం సేపు మనం కట్ చేసినాక ఒక 2-3 మినిట్స్కే కొంచెం అంత కలర్ మారిపోయాయి, చూడ్డానికే బాగుండవు అసలు, తినడానికి ఇంకా అసలే తినాలనిపించదు కదా. అలా జరగకుండా మనకి ఎక్కువసేపు ఫ్రెష్గా అలాగే తెల్లగా ఉండాలి అంటే ఇలా ట్రై చేయండి. మనం కట్ చేసుకున్న యాపిల్స్ని వాటర్లో వేసేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనె వేసుకోండి. తేనె వేసేసుకొని ఆ తేనె వాటర్లో ఈ యాపిల్ ముక్కల్ని ఒక 2-3 నిమిషాలు అలాగే ఆ వాటర్లోనే ఉంచండి. ఉంచి తర్వాత వేరే ఏదైనా బాక్స్లోకి పెట్టుకున్నాం అనుకోండి, యాపిల్ ముక్కలు ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది కూడా మనకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. దీనికోసం ఒక బ్రష్ తీసుకొని దానిపైన ఉన్న ఆ వైట్ కలర్ పళ్ళు ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకొని ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ స్టీల్ స్క్రబ్బర్ని నేను చూపించినట్టుగా ఒక థ్రెడ్ని తీసేసుకొని ఇలా ఇలా కట్టేసుకోవాలి. చూడండి, ఓకే, ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఈ బ్రష్కి అయితే ఇలా కట్టేసుకొని ఇలా చివర్లో అయితే మూడైతే వేసేసుకుంటున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ఈ థ్రెడ్ని అయితే కట్టేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలాగే రెండింటిని కూడా నేను ఇలాగే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి, తొందరగా మనకు ఊడిపోకుండా ఉండాలని చెప్పేసి నేను ఇలా రెండు అయితే కట్టుకుంటున్నాను. మనకి ఇది కూడా మనకి షాప్లో ఆన్లైన్లో దొరుకుతాయి. మనం క్లీనింగ్కి మనం దీన్ని యూస్ చేయొచ్చు. ఇది క్లీన్ చేసుకోవడానికి క్లీనింగ్కి మనకి త్వరగా పని అయిపోవాలి. తర్వాత మనకి క్లీనింగ్ పద్ధతి కూడా ఈజీ అయిపోతుంది అనమాట దీంతో. అది ఎలాగో యూజ్ చేస్తాను. ఫైనల్గా ఇలా ఉంది చూడండి. మనకి మనం బయట కొనేదైతే కొంచెం స్టాండ్ అనేది, సారీ, కొంచెం హ్యాండిల్ అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. మనం ఇంట్లో దీనికి బ్రష్తో మనం తయారు చేసుకున్నాం కాబట్టి కొంచెం చిన్నగా ఉంది. కాకపోతే దీని పనితనం సేమ్ అలాగే ఉంటుందన్నమాట. కొంచెం చూడండి, దీంతో మనం ఇంట్లో ఏవైనా సరే క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇలా మనం సింక్ని క్లీన్ చేసుకోవచ్చు, తర్వాత మామూలుగా కిచెన్లో ఉన్న టైల్స్ని కానీ లేకపోతే ఆ కిచెన్ ఫ్లోర్ కానీ ఏదైనా కానీ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ అయిపోతుంది అనమాట మన పని అయితే. దీన్ని మనం ఎక్కువ మొత్తంలో ఆన్లైన్లో కానీ షాప్లో కానీ ఎక్కువ డబ్బులు పెట్టేసి కొనాల్సిన పనే లేదు. మనం ఇలా సింపుల్గా ఇంట్లోనే దీన్ని తయారు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఉంటుంది. క్లీనింగ్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, మన పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది. నచ్చితే ట్రై చేయండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇందాక మనం కట్ చేసుకున్న ఈ బాటిల్దే చివర్లో కట్ చేసుకున్నాం కదా, ఆ బాటిల్ని కూడా వేస్ట్గా చేయకుండా దీన్ని కూడా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. దీంతో కూడా మన కిచెన్లో పనులు అయితే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి వేస్ట్ అనేది ఉండకుండా ఉంటుంది. చూడండి, దీనికి ఇలా చాక్తో కానీ లేకపోతే స్పూన్తో కానీ కొంచెం వెయిట్ చేస్తూ మనకి సాధ్యమైనన్ని కొన్ని హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఈ చివర్లో మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. నేను ఇన్ని హోల్స్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు పైన ఒక 2 హోల్స్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, చాక్ను వెయిట్ చేసి ఇలా ఒక 2 హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ హోల్స్లోకి ఏదైనా ఒకటి థ్రెడ్, ఇందాక మనం చూపించినటువంటి థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్ని తీసుకొని ఇలా కట్టేసుకోవాలి. ఓకే, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఎందుకు ఎలా యూజ్ చేస్తానో చెప్తాను. మనం గిన్నెలు తోమిన తర్వాత మనకి ఇంట్లో స్టీల్ స్క్రబ్బర్లు కానీ లేకపోతే మామూలుగా ఉంటాయి కదా మనం గిన్నెలు తోమేటివి, వాటిని అలాగే మనం సోప్లో పెట్టేస్తే అదంతా కరిగిపోతుంది అనమాట. ఆ సోప్ అంతా కరిగిపోయి వాటర్లో అంతా వేస్ట్గా వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనం వీటిని మనం గిన్నెలు తోమిన తర్వాత వీటిని ఇలా కడిగేసి ఇందులో పెట్టేసామనుకోండి, ఆ వాటర్ అంతా కూడా కిందికి ఇలాంటివి వాటర్ అంతా కూడా కిందికి వెళ్ళిపోయి మనకి అది డ్రైగా ఉంటుంది, సబ్బు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. చూడండి, ఇలా అనమాట. ఓకే, ఇలా మనకు వాటర్ని కిందికి వెళ్ళిపోతాయి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇదే బాటిల్ మూతది పైన ఇంకొక బాటిల్ మూత తీసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పైన భాగాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే చూడండి, ఇలా పైన మూత ఓన్లీ మనకి ఆ మూత భాగానికి మాత్రమే కట్ చేస్తున్నాను. చాక్ని వేడి చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఓన్లీ ఈ మూత మట్టుకు మాత్రమే తీసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ అయితే వేసుకుంటున్నాను. డబల్ సైడ్ టేప్ కాకుండా ఇంకా మీ దగ్గర ఇంకా ఏదైనా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న ఏదైనా గమ్ లాంటిది కానీ లేకపోతే ఏదైనా ఉంటే అదైనా తీసుకోండి. ఇలాంటిది ఇదైతే పెట్టేసి దీన్ని ఇప్పుడు కిచెన్లో మనం ఏదైనా ప్లేస్లో ఇలా అతికించుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తామంటే మనకి ఏదైనా గమ్ లాంటిది స్ట్రాంగ్గా ఉన్నదైతే అతికించుకోండి. ఈ దీనికి ఇప్పుడు ఇంట్లో మనం ఇలా లైటర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, కిచెన్లో మనకి ఎప్పటికీ యూజ్ అయ్యేదన్నమాట ఇది. అక్కడ ఇక్కడ పెట్టే బదులు మనం ఇలా కూడా పెట్టి యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఒకటి బట్టల క్లిప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ అయితే వేస్తున్నాను. కొంచెం ఎక్కువ పెద్దదిగానే పెట్టుకుంటున్నాను డబల్ సైడ్ టేప్ని అయితే. ఓకే, ఇప్పుడు దీన్ని ఎందుకు యూజ్ చేస్తానో చెప్తాను. మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టిన తర్వాత వైర్లు అనేవి ఇలా మామూలుగా కిందికి అలా వదిలేస్తూ ఉంటాం కదా, చిన్నపిల్లలు ఉంటే వాటిని పట్టి లాగేస్తూ ఉంటారు. అలా లాగినప్పుడు షాక్ రావడము, లేకపోతే మామూలుగా వైర్లు తెగిపోవడము, కింద పడిపోవడము, ఛార్జర్లు పగిలిపోవడం అలా జరుగుతుంటుంది కదా. అలా జరగకుండా ఇలా బట్టల క్లిప్ని ఇలా పెట్టేసి మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, వైర్ అలాగే ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం బట్టలు కుట్టేటప్పుడు ఏంటంటే మామూలుగా మిషన్ మీద కాకుండా మనం చేతితో కొన్ని బట్టలు కుట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కుట్లు పోయినప్పుడు ఎలాంటివైనా సరే ఇలా కుట్టాల్సి వస్తూ ఉంటుంది, మిషన్తో లేకుండా, మిషన్ పోన్ లేకుండా. అలాంటప్పుడు ఏంటంటే చూడండి, ఈ పాయింట్లు అనేవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. అస్సలు మనకి సూదులు అనేవి అస్సలు దిగవన్నమాట. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో, అస్సలు దిగట్లేదు, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా మనకి వేరే ఆప్షన్ లేదు, ఇంకా ఇదే సూదితో మనం కుట్టాలి అనుకుంటే మాత్రము ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత స్ట్రాంగ్గా, అంత అసలు మొండిగా ఉందంటే అసలు అది క్లాత్లోకి దిగట్లేదు. కొన్ని కొన్ని క్లాతులు ఇలా ఉంటాయి, జిన్ క్లాతులు మనకి జిన్ పాయింట్లు పిల్లలవి కానీ పెద్దల మగవాళ్ళే కానీ పాయింట్లు బాగా స్ట్రాంగ్గా ఉంటాయి కదా. ఆ పాయింట్లు ఏంటంటే అస్సలు దిగవన్నమాట. కొన్ని బట్టలు సూదులు అస్సలు దిగకుండా ఉంటాయి. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. మనకి ఇంట్లో ఇలాంటి నేల్ కట్టర్ అయితే ఉంటుంది కదా, ఈ నేల్ కట్టర్ ఒక సైడ్న చూడండి ఇలా గీతలు గీతలుగా ఇలా ఉంటుంది. దీనికి ఈ ఈ సూదిని పెట్టేసి ఇలా కొంచెం రఫ్ చేయండి. ఇలా రఫ్ చేసి తర్వాత మీరు బట్టలు కుట్టండి, చాలా షార్ప్గా తయారవుతుంది అనమాట. ఆ సూది చేసే పని సూది చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకి సూదే కదా, దీంతో ఏముందిలే అనుకోవద్దు. దీన్ని ఒక్కోసారి మనకి ఇది మొండిగా ఉంటే కూడా పని తొందరగా అవ్వదు, మనకి పని చేయడానికి కూడా చాలా చిరగ్గా ఉంటుంది కదా. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి, చాలా షార్ప్గా అయితే వస్తుంది నెయిల్ కట్టర్తో. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజుకు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో కూడా నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకే, చూడండి ఇలా కొంచెం మనం నెయిల్ కట్టర్తో ఇలా ఇలా సూదిని అయితే ఇలా రఫ్ చేస్తే దాని చివర్లో షార్ప్గా అవుతుంది. నచ్చితే ట్రై చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.